హలో అండి అందరికీ, welcome to Tirumala videos.
హాయ్ అండి అందరికీ, welcome to Tirumala vlogs. ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఉల్లిపాయ పకోడీ అండి. మనకి వర్షాకాలం వచ్చినప్పుడు, మన పిల్లలు సండే రోజు ఇంటికాడ ఉన్నప్పుడు మన హస్బెండ్కి ఇలా మనం ఉల్లిపాయ పకోడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ పకోడీ నేనైతే చాలా బాగా చేస్తానండి. నాలాగా ట్రై చేయండి, మీకు కూడా చాలా టేస్టీగా వచ్చింది. పైన అయితే క్రిస్పీగా లాఫ్లా సాఫ్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందుకే మనకి ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలో నేను చెప్పినట్టు ఈ వీడియోలో చూడండి. ముందుగా నేనైతే ఉల్లిపాయలు అయితే నాలుగు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. నేను వీడియో ముందు అయితే మూడు అయితే మూడు ఉల్లిపాయలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మూడు ఉల్లిపాయలు తీసుకొని మూడు ఉల్లిపాయలు మనం బాగా నీట్గా కట్ చేసుకొని చూడండి, అలా కట్ చేసుకొని పొడుగ్గా కోసుకోవాలి ఫ్రెండ్స్. మనం పొడుగ్గా కోసుకుంటేనే మనకి ఉల్లిపాయ పకోడీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మా సార్ అయితే నేను ఉల్లిపాయ పకోడీ చేసినప్పుడు నన్ను పొగుడతారండి, ఉల్లిపాయ పకోడీ నేను చాలా బాగా చేస్తాను, బయట హోటల్ స్టైల్లోనే చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా వస్తాయి. ఉల్లిపాయలు మనం అలా కట్ చేసిన తర్వాత ఉల్లిపాయలన్నీ కొంచెం ముక్కలన్నీ కరుసుకొని ఉంటాయి కాబట్టి మనం దేనికి వెనక పొర లేయర్ని మనం కొంచెం తీసుకుంటా ఉండండి ఫ్రెండ్స్. అలా లేయర్ తీసుకోవడం వల్ల మనం పకోడీ వేసేటప్పుడు పకోడీ అనేది చాలా బాగుంటుంది. అలా నేను చూపిస్తున్నాను చూడండి. అలాగా నేనైతే ఉల్లిపాయలన్నీ కొంచెం కట్ చేసిన తర్వాత ఒక్కొక్క లేయర్ని అలా లేయర్గా తీస్తూ ఉన్నా బయటికి. మీరు కూడా అలా తీయండి. అలా తీసిన తర్వాత నెక్స్ట్ మనం ఒక గిన్నెలో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసా ఫ్రెండ్స్. నేను సాల్ట్ వేసి ఆ ముక్కల్ని బాగా సాల్ట్తో కలిపి బాగా కలుపుతున్నా ఫ్రెండ్స్. మనం చేత్తో బాగా మ్యాష్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే అలా మ్యాష్ చేయడం వల్ల మనం ముక్కలు దేనికి తొందరగా విడిపోతాయి. ఒక్కొక్కటి విడదీయాలంటే మనకైతే ఐదు ఆరు గంటలు పెట్టేటుంది. అందుకే నేను ఇలా అయితే చేస్తాను. మీరు కూడా ఇలా టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. అలా చేత్తో సాల్ట్ వేసి కలిపాను. మొక్కకు కూడా సాల్ట్ అనేది బాగా పట్టిద్ది. పకోడీ తినేటప్పుడు కూడా మొక్క ఉల్లిపాయ మొక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేనైతే అలా కలుపుకున్నాను ఫ్రెండ్స్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చాలా మంది వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ అయితే ఇవ్వట్లా ఫ్రెండ్స్. లైక్ కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు మన వీడియో కొందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్నా ఫ్రెండ్స్. నాలుగు స్పూన్ అయితే సరిపోద్ది. తర్వాత మళ్ళీ త్రీ టేబుల్ స్పూన్ మైదా. మైదా కంపల్సరీ మైదా వేసుకోవడం వల్ల మనకి పకోడీ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. శనగపిండి వేసుకోవడం వల్ల మనకి పకోడీ అనేది లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే ఈ రెండు కాంబినేషన్తో అదిరిపోయింది. తర్వాత నేనైతే సన్నగా కొత్తిమీర అయితే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. సన్నగా కొత్తిమీర కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వన్ టేబుల్ స్పూన్ కారం సరిపోయింది. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం సన్నగా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ నేను పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలు అయితే పచ్చిమిరపకాయ అయితే రానివ్వరు ఫ్రెండ్స్. అందుకే నేనైతే పచ్చిమిరపకాయ అయితే స్కిప్ చేశాను. అలానే కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం కలర్ఫుల్కి. అలానే మళ్ళీ అర స్పూన్ అల్లం పేస్ట్ చేసుకొని కలుపుకోవాలి. ఈ మూడు మొత్తం వేసుకున్న తర్వాత మనం మొత్తం మూడు కొంచెం వాటర్ తీసుకుని, ఈ పకోడీలకైతే వాటర్ అయితే ఎక్కువ పడవు ఫ్రెండ్స్. లైట్గా వేసుకొని కలుపుకొని చూసి కొంచెం కలుపుకుంటా ఉండండి. మనకి వాటర్ ఎక్కువ వేయడం వల్ల పకోడీ అనేది మెత్తగా వచ్చింది. వాటర్ అనేది కొంచెం తగ్గించి కలుపుకోవడం వల్ల మనకి పకోడీ అనేది క్రిస్పీగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే మీకు ఉదాహరణకు చెప్తున్నాను నేను. దీంట్లో వాటర్ అయితే మనకి ఖచ్చితంగా మనకి హండ్రెడ్ హండ్రెడ్ సరిపోద్ది. హండ్రెడ్ లీటర్స్ మనకి దీంట్లో అయితే ఖచ్చితంగా మీకు ఎలా చెప్పాలి, two hundred M L hundred M L అయితే సరిపోద్ది. హండ్రెడ్ ఎంఎల్ అయితే కరెక్ట్ అయింది. హండ్రెడ్ ఎంఎల్ అయితే, ఎందుకంటే వాటర్ ఎక్కువ పట్టవు కాబట్టి హండ్రెడ్ ఎంఎల్ అంటే మనకి గిద్ద గిద్ద గ్లాస్ అయితే మన టీ తాగే గ్లాస్ చూసావా, వాటితో రెండు గ్లాసులు లైట్గా కలుపుకొని అలా కలుపుకోవాలి. పిండి అనేది జోరు జోరుగా ఉండకూడదు, మనకు కొంచెం తిక్కుగానే ఉండాలి. అలా తిక్కుగా ఉంటేనే మనకి పకోడీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, నేనైతే కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని పిండి ప్రాసెస్ అలా కలుపుతున్నాను. మీరు కూడా సేమ్ నేను ఎలా కలుపుతున్నానో మీరు కూడా అలానే కలపండి ఫ్రెండ్స్. పకోడీ అనేది చాలా నీట్గా వచ్చింది.
నేను చూపిస్తున్నట్టు చూడండి, నేను అలా మీకు చూపించాగా అలా వస్తే చాలు మీకు పిండి పిండి కలిపే ప్రాసెస్ ఎలా వస్తే చాలండి. మీకు నేను చూపించాను కదండి వీడియోలో, సేమ్ అలానే అట్లా ఉంటే చాలండి. మరీ జోరు జోరు ఉంటే బాగోదు. తర్వాత అయితే నేను ఒక కళాయి అయితే తీసుకున్నాను. కళాయిలో నూనె అయితే పోసుకున్నాను. మనం పకోడీ మునిగేంత వరకు నీళ్ళు పకోడీ వేస్తే మునిగేటట్టు ఉండాలి మనకు నూనె అయితే, అంత పోసుకోండి. ఈ నూనె అనేది బాగా మనకైతే హీట్ రావాలి ఫ్రెండ్స్. నూనె అనేది బాగా హీట్ వస్తేనే పకోడీ అనేది వేయగానే మనకి తొందరగా ఫ్రై అయ్యిద్ది. నూనె రాకుండా ముందే వేస్తే పకోడీ అనేది తొందరగా ఫ్రై అవ్వదు ఫ్రెండ్స్. చూడండి హీట్ వచ్చిందా లేదా నేనైతే అలా చెక్ చేసుకుంటాను. చెయ్యి పైన పెట్టి కొంచెం హీట్ అనిపిస్తే నా చెయ్యి నేనైతే ఆయిల్ కాగిందని నాకు అర్థం. తర్వాత చిన్న చిన్నగా హీట్ అయితే అయింది కదా, నేనైతే చిన్న చిన్నగా పకోడీ అనేది వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనం దాంట్లో కొంచెం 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 పకోడీ వేసుకుంటా ఉండాలి ఆ పిండితో. చూడండి నేను వేస్తున్నట్లు వీడియోలో అలా వేయండి, అలా వేయండి. పకోడీ పిండిలో మన దగ్గర ఉన్న పిండి వరకు కళాయిలో నూనె ఎక్కువ ఉంటే అలా మనకి మరిన్ని పకోడీ ముక్కలు అయితే పడతాయి. కొద్దిగా నూనె వేసుకుంటే ఎక్కువ పట్టవు, అందుకే నేను కొంచెం నూనె ఎక్కువ వేసుకున్నాను. నూనె మొత్తం కవర్ అయ్యే విధంగా మన పకోడీ ముక్కలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా పకోడీని ఎవరైనా చాలా ఇష్టపడతారండి, ఇష్టంగా తింటారు కాబట్టి. ఎప్పుడన్నా మనకి ఇంట్లో స్నాక్స్ ఏమి లేనప్పుడు, ఎప్పుడైనా పకోడీ తినాలనిపించినప్పుడు ఈజీగా తొందరగా ఈ ఉల్లిపాయ పకోడీ అనేది వేసుకోండి. మన ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ అయితే ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియో లాగా అట్లా ఫ్రై అవ్వాలి. అట్లా ఫ్రై అయిన తర్వాత మనం పకోడీని తీసుకోవాలి. పకోడీ వేసిన వెంటనే కలదిప్పకండి, తిప్పకుండా గడ్డితో కనీసం ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఆ గడ్డితో కొంచెం లైట్గా కలుపు తిప్పుతూ ఉండాలి. ఆయిల్లో తిప్పిన తర్వాత ఇలా ఈ కలర్లో రావాలి. ఫుల్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం పకోడీ తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పకోడీ ఎంత కలర్గా ఎంత అందంగా చూడటమే కాదు ఫ్రెండ్స్, ఇది టేస్ట్ కూడా అదిరిపోద్ది. నేను చెప్పినట్టు కరెక్ట్గా ఇలా చేయండి, మీకు పకోడీ చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు మీ ఇంట్లో కూడా, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతే ఫ్రెండ్స్, మన వీడియో మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye for with.